ఎరా బాబే, సంజయ్ ఏంట్రా నాకు చెప్పకుండా పంపించావు?
ఎలా నీకు చెప్పి పంపించాలా?
అరొక రోయ్, ఇది చూడు,
తప్పే ఉందే. ఇదేంట్రా
ఇది సాయంత్రం సిడిగేవంలో ఏందనుకుంటున్నాను, ఏమంటావు?
అంత సీరియస్ మ్యాటర్ ఇంత సింపుల్గా చెప్పేసావుట్రా? వాళ్ళ ఆయనకి తెలిస్తే కైమా కొట్టేస్తాడు. వాడు అసలు పెద్ద జఫాగాడు.
అయితే నన్ను సంజయ్ దగ్గర తీసుకెళ్ళు,
సంజయ్ అయినా సాలార్జంగ్ మ్యూజియం అనుకున్నారా? టికెట్ కొనుక్కుని వెళ్ళి చూసి రావడానికి? మా షిండే అన్నకి తెలిస్తే చంపేస్తాడు.
మీ షిండేని పిండేస్తా.
ఆటోకి పేమెంటు నేనేనా?
ఇచ్చే. సంజయ్లా ఇల్లు కూడా ఎంత అందంగా ఉంది. ఏం బాబే?
ఒక్కొక్కడికి ఒక్కొక్క రకంగా కనపడుతుందిరా. నీకు సంజయలా కనపడుతుంది, నాకు చావులా కనపడుతుంది.
అయ్యే మాటలు బాబే, పదా.
అన్నయ్య,
బాబీ, ఏంటి సడన్గా హైదరాబాద్ వచ్చావు?
ప్రాబ్లమ్స్ సడన్గానే వస్తాయి కదన్నయ్య.
బావిలో గప్పలాగా బెజవాడ దాటిరావు.
బావి కూడా ఎందుకు అన్నయ్య ఇప్పుడు?
ఇదేంట్రా చాలా గ్లామర్గా ఉండేవాడివి, ఇలా ముసలోడిలా అయిపోయావు.
ఈ మధ్య ఒక వ్యాధి వచ్చిందన్నయ్య, కుదురుగా కూర్చొనివ్వదు, నిలకడగా నిలబడినివ్వదు.
మంచి డాక్టర్కి చూపించలేకపోయావా?
డాక్టర్స్నే మింగేసే వ్యాధి అన్నయ్య అది, పక్కనే ఉండి పీల్చుకు తింటుంది.
ఈ అబ్బాయి ఎవరు?
కృష్ణని నా నెత్తి మీద ఉంటాడు. అదే మన ఇంటి మీద ఉంటాడు.
నమస్కారం అండి.
నమస్తే.
బాగా కుదురు, భయస్తుడు. టోఫెల్ రాసి అమెరికా వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ అన్నయ్య వదిన నాకు అప్పగించారు. నేను భయస్తున్నాగా, అందుకే తీసుకొచ్చా.
సరే, ఆ రూమ్లో ఉండండి.
అలాగేనండి. సంజయ్ ఉంది మడుగు.
ఏంట్రా
వ్యాధి అన్నయ్య, వ్యాధి ఇలాగే అర్పించేస్తుంది.
అదేమి అదేరా ఇడియట్.
నవ్వుతూ బతకాలిరా.